Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, pendulum reading చేయబోతున్నాను. మీ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి పెండులంని అడగండి, ఏం చెప్తారు, ఎస్ are no చూద్దాం. Please angels, please guide me, please pendulum. మా వ్యూవర్స్ అడుగుతున్న ఫస్ట్ క్వశ్చన్కి answer say yes or no, say yes or no. Say yes or no. A big yes. Me first క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ అమ్మా, ఓకేనా? Right. Please angels, please guide me, please pendulum. మా వ్యూవర్స్ అడుగుతున్న సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? సెకండ్ క్వశ్చన్కి answer yes or no. Second క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ are no. Me second క్వశ్చన్కి there is a possibility, possibility అయితే ఉంది. బెటర్ లక్ నెక్స్ట్ టైం, అవకాశం అయితే ఉంది. మీరు అనుకున్నది అయ్యే అవకాశం అయితే ఇంచుమించుగా ఉంది అనే చెప్తుంది పెండులం. ఓకేనా? రైట్. మీ థర్డ్ క్వశ్చన్ ప్లీజ్ పెండులం. మన వ్యూవర్స్ అడుగుతున్న థర్డ్ క్వశ్చన్కి answer say yes or no, say yes or no. Very good. Me first question, sorry, third క్వశ్చన్కి answer big yes, big yes చెప్తుంది pendulum. Right. Thank you pendulum, all the best, God bless you all. ఓం నమః శివాయ. బాయ్.